కార్తీకం నేటి కర్తవ్యం శీర్షికలో నిన్నటి రోజున కార్తీక పూర్ణిమ గురించి దీపాల వరుస ఎలా ఉండాలి, అంతేకాక రాత్రి వేళ అంటే రాత్రి పన్నెండు గంటలకి ఆవు పాలని మేడ మీద పెట్టి దాన్ని క్రిందికి తీసుకొచ్చి ఏ విధంగా చేసినట్టయితే ఏ విధమైనటువంటి పలిశ్యం పడిశం, జలుబు మొదలైనటువంటి శ్వాసకోశ వ్యాధులు రాకుండా ఉంటాయో ఆ విశేషాలని ధన్వంతరి చెప్పిన ఆ మాటల్ని అనుకున్నాం. ఈవేళ కార్తీక పూర్ణిమ ఉత్సవంలో దాగినటువంటి విశేషాల్లో వృష ఉత్సర్జనం అనే దాని గురించి తెలుసుకుందాం. వర్షతీతి వృషభ వృష మన కోరికలన్నింటినీ తీర్చగలిగింది ఎవరు అంటే ఎద్దు. ఇదేమిటి, కోరికల్ని తీర్చేది ఎద్దా? అవును. ఈవేళ మనం సుఖంగా హాయిగా నాలుగు వేళని నోట్లో పెట్టుకుని తినగలుగుతున్నాము అంటే కారణం గట్టిదైనటువంటి భూమిని అరకని భుజానికి తగిల్చుకుని బ్రహ్మాండంగా దున్ని పైనుండి కురిసినటువంటి వర్షం కారణంగా భూమి బాగా పదునెక్కేలా చేసి ఆ కర్షకుడు విత్తనాలని నాటితే చక్కని పంట వచ్చి అది మన గాదెలకి చేరేంత వరకు నిరంతరం కృషి చేసింది ఏది అని ఆలోచిస్తే ఎద్దు మాత్రమే. అంచేత వృష. పైగా చిత్రం ఏమిటంటే మన సొంత సంతానాన్నే అయినా సరే ఒక్కసారి లేచి అలా వెళ్ళాలి రా, చాలా పనుంది అని అన్నట్టయితే నాన్న నిద్రగా ఉంది, బద్ధకంగా ఉంది, ఇప్పుడు నేను రాలేను, రేపు అంటాడు. కానీ ఏ ఎద్దునైనా సరే భుజానికి కాడి తగిలించడం కోసం అని ఒక్కసారి అలా తట్టి లేపితే వెంటనే లేస్తుంది తప్ప బద్ధకంగా ఉంది అని అనదు. ఎంత గొప్పగా మనం ఎద్దుని పూజించాలి ఆలోచించి చూడండి. ఇది ఒకటి. ఇది చక్కనైనటువంటి ధాన్యాన్ని మనకి గాదెలకి ఎక్కించేంత వరకు కూడా శ్రమ చేస్తూనే ఉంటుంది తప్ప ఎప్పుడూ విశ్రాంతిని కోరదు. రెండు, లోకంలో ఉండేటటువంటి చక్కనైన ఆవులన్నింటినీ కూడా సంతానవతులుగా చేసేటటువంటి శక్తి వృషం ఎద్దుకే ఉంటుంది. అంచేతనే పూర్వులు బాగా బలంగా ఉన్నటువంటి ఎద్దుని అచ్చుపోసి, అంటే ఇనుప చట్రం ఒకటి ఉంటుంది గుండ్రంగా, దాన్ని కాల్చి దాని పృష్ఠభాగం మీద పెట్టేవారు.
అది నల్లగా మాడి మసి అయి కనిపిస్తూ అచ్చు పోసి విడి ఈ ఎద్దుని అచ్చు పోసి విడిచారు. కాబట్టి ఇది చేలో పడ్డా అలాగే కనిపించినటువంటి ప్రతి ఆవుకి గర్భాన్ని కలిగిస్తూ ఉన్న దీన్ని ఏ విధంగానూ కూడా శిక్షించకూడదు అనే నియమాన్ని ఈ అచ్చుని చూసి వాళ్ళు పాటిస్తూ ఉండేవారు. లేని పక్షంలో ఏదైనా సరే ఎద్దు చేలో కానీ పడి మేస్తూ ఉన్నట్లయితే దాన్ని వెంటనే జాగ్రత్తగా పట్టుకుని తెచ్చి బందెల దొడ్డి అని ఒకటి ఉంటుంది. అంటే ఇలా దొంగ మేతలు మేసేటటువంటి ఆ ఎద్దుల్ని ఓ చోట పెట్టి దానికి సరిగా తక్కువగానే ఆహారాన్ని పెడుతూ పాపం హింసించేవారు. అలాంటి అవకాశం అవసరం లేకుండా నిర్భయంగా ఏ చేలో అయినా సరే పడి మేయగలిగినటువంటి అవకాశాన్ని ఈ అచ్చు పోసి విడవబడినటువంటి ఆ ఎద్దుకి ఇచ్చేవారు. ఎన్ని ఆవులకో గర్భధారణని కలిగించినటువంటి శక్తి దీనికి ఉంటుండేది. ఆ ఆవుల నుంచి కదా మనకి చక్కనైనటువంటి పాలు లభిస్తాయి. ఒకవేళ సంతానాన్ని కన్నటువంటి తల్లికి పాలు కానీ దురదృష్టవశాత్తు పడకపోయినట్లయితే ఈ ఆవే పాలని స్వయంగా ఇస్తూ ఉండేది. అంచేతనే ఆవుని మాత్రమే మాత అంటారు. మాత అంటే తల్లి తరువాత స్థానం కలిగినటువంటిది అని అర్థం. అంచేతే గోమాత అంటారు తప్ప గేదె మాత మేకమాత అని అనేటటువంటి మాటలు లేనే లేవు. ప్రాచీన కాలంలో ఇంతటి ఔచిత్యాన్ని పాటిస్తూ ఉండేవారు. ఎంత గొప్ప మాటది. గో అనే శబ్దం పుంలింగమైతే ఎద్దు, గో అనే శబ్దం స్త్రీలింగమైతే ఆవు, మొన్న అనుకున్నాం. అంచేత బ్రహ్మాండమైనటువంటి పంటని పండించి యజమానికి ఆనందాన్ని కలిగించేది ఎద్దు అవుతూ ఉంటే, ఏ ఆవైతే ఉందో ఈ ఆవు సంతానం కలిగినప్పటికీ కూడా పాలు లేకుండా ఉన్నటువంటి తల్లులకి పరోక్షంగా ఆవు అవుతూ వాళ్ళ ప్రాణాలని నిలుపుతోంది. ఎంత గొప్ప జాతి ఆ గోజాతి అంటే. ఎద్దు ఆవు కూడా ఆలోచించి చూడండి. అంతటి ఆ ఎద్దుని వృష ఉత్సర్జనం, దాన్ని అలా విడిచిపెడతారు ఈ నెలలో మాత్రమే. ఎందుకని? కార్తీకం అనేటటువంటి మాసం గర్భధారణని కలిగించగలిగినటువంటి శక్తి ఉన్న మాసం. కేవలం ఎద్దులకి ఇతరమైనటువంటి జాతికి మాత్రమే కాదు, ఎనభై నాలుగు లక్షల జీవరాశులకి కూడా గర్భధారణ శక్తిని ఇచ్చేటటువంటి మాసం కార్తిక మాసం. చాలామంది మాకు సంతానం కలగడం లేదండి, చాలా చాలా కష్టంగా ఉంది, అక్కడో ఇక్కడో ఇక్కడో అక్కడో మామూలుగా ఈ సంతాన సాఫల్య కేంద్రాల్లో వెళ్తామండి అంటుంటారు. మౌలికమైనటువంటి పొరపాటు వాళ్ళు ఏం చేస్తున్నారు, అందరూ కాదు కొందరు చేస్తూ ఉంటుంటారు. అంటే ఆ సమయంలో మాకు అక్కడ కార్యాలయంలో పనుంది, ఈ సమయంలో ఈ ఊరు వెళ్ళాలి, ఆ సమయంలో అదేదో ఆస్తిని సంపాదించేటువంటి ప్రయత్నాల మీద పెడుతున్నామని చెప్పి అలా వెళ్ళిపోవడం, గర్భధారణ కలిగించగలిగిన శక్తి ఉన్న కార్తీకంలో ఇంట్లో ఉండకపోవడం. సంతానం ఎలా కలుగుతుంది? ఆ సంపాదించిన ఆస్తి ఐదారు లక్షలైతే సంతాన సాఫల్య కేంద్రాలకి తిరిగి ఇచ్చేది పది పన్నెండు లక్షలు అయిపోతుంది. ఆలోచించుకు చూసుకోగలగాలి. కార్తీకం మార్గశీర్షం రెండు మాసాల్లోనూ కానీ భర్త భార్య ఒకే చోట ఉన్నట్టయితే అనుమానం లేకుండా సంతానం కలుగుతుందనే యథార్థం లౌకికంగా అందరికీ తెలిసినటువంటి సత్యం. ధన్వంతరి మహర్షి తెలియచెప్పినటువంటి యథార్థమైన విశేషం కూడా. అంచేత వృష ఉత్సర్జనం అని ఆబోతుని విడిచిపెడతారు. ఆ ఆబోతుని విడిచేటటువంటి కార్యక్రమం మూడు గంటల సేపు ఉంటుంది. అత్యద్భుతంగా ఉంటుంది. ఎంతో సుందరంగా దాన్ని అలంకరిస్తారు. నడుముకి పెద్దదైనటువంటి పటకాన్ని బిగిస్తారు. ఆ కొమ్ముల ఇంటికి కూడా అద్భుతమైనటువంటి పూలమాలల్ని కట్టడమే కాకుండా కొమ్ము చివర అవకాశం ఉంటే బంగారపు ఆ పైనుండేటటువంటి కొప్పులను ఏర్పాటు చేస్తారు, లేదా వెండితో అయినా సరే ఏర్పాటు చేస్తారు. మెడ నిండుగా చక్కనైనటువంటి గంటల్ని ఏర్పాటు చేస్తారు. ఆ ఎద్దు అలా నడుస్తూ ఉంటే గడ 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 ఆ మెడలో మోగుతూ ఉంటే ఆ మెడలో వేయబడ్డ చిన్న చిన్నవైనటువంటి ఆ చిన్న గంటలు, వాటిని మువ్వలు అనొచ్చు, అలా వెళుతూ ఉంటే ఎంతోమంది ఆ ఎద్దుని చూడడానికి వస్తారు. ఇంకో ముఖ్య విశేషం ఏమిటంటే పూర్వపు రోజుల్లో రాజులు నడయెద్దు అనేవారు. అంటే పెద్దదైనటువంటి వాళ్ళ ఆ గోశాలలో, అంటే ఆవులన్నీ ఉండే శాలలో మధ్యలో ఈ ఎద్దుని కట్టేసేవారు. ఆ ఎద్దుని ఆవులన్నీ చూస్తూ ఇలా బలంగా ఉండేటటువంటి ఆ భర్త ద్వారా నాకు సంతానం కలగాలి అనేటటువంటి ఆలోచన కలుగుతూ కలిగించుకుంటూ ఆ గడ్డిని అలాగే పెట్టబడ్డటువంటి మేతని తింటూ ఉండేవి. ఎంత గొప్ప ఆలోచన చూడండి. ఆ సంతానం నాకు అలాంటిది కలగాలి అని అన్నట్టుగానే ఆ ఎద్దు చక్కనైనటువంటి సంతానాన్ని వాటికి కలిగించేవి. ఒకప్పుడు ఈ విజ్ఞాన శాస్త్రంలో బాగా ప్రతిభ నిష్ణాతృత్వం కలిగినటువంటి వాళ్ళు పెడబుద్ధికి పోయి, అంటే బుద్ధి పెడతోవ బట్టి భారతదేశంలో ఉన్నటువంటి ఆవుకి విదేశాల్లో ఉన్నటువంటి ఎద్దుని కలిపారు. జరిగిన విషయం నేను మనవి చేస్తున్నాను. సంతానం కలిగింది. ఆ సంతానానికి విదేశాల్లో ఉండేటటువంటి ఆ ఎద్దుకి చలిని భరించగలిగినటువంటి తనం ఏదుందో అది ఇక్కడ భరించగలిగిన శక్తి దీనికి రాలేదు. ఏ భారతదేశపు ఆవు చక్కగా పొదుగు నిండుగా పాలని ధరించి బిందెలు బిందెలు ఇస్తుందో ఆ శక్తి కలగలేదు. ఎప్పుడూ సంకరం అనేది ఇలాగే ఉంటుందనే యథార్థాన్ని మొత్తానికి నిరూపించగలిగారు కొత్త కాలపు విజ్ఞాన శాస్త్రవేత్తలు. అంచేతనే పూర్వులెవళ్ళు కూడా ఇట్లాంటి సంకర జాతి సృష్టిని చేయడానికి ఇష్టపడేవారు కూడా, అసలు ఒకటి ఉందనే విశేషం కూడా వాళ్ళకి అప్పుడు తెలియదు. ఈవేళ దున్నపోతుల్లా కనిపించేటటువంటి ఆవులు కొన్ని కనిపిస్తూ ఉంటాయి, వాటిని జెర్సీ ఆవులు అంటారు. చక్కనైనటువంటి మంచి నాటు ఆవుకి, దేవముఖ లక్షణాలతో ఉండేటటువంటి ఆవుకి అడవి పందితో సంపర్కాన్ని చేస్తే ఏర్పడేటటువంటి జాతి జెర్సీ. అంచేతనే సంప్రదాయం తెలిసినటువంటి మహర్షులు, తాపసులు, స్వామీజీలు ఎవరు కూడా జెర్సీ ఆవుల్ని పోషించరు. ఆ అడవి పందికి ఉండేటటువంటి అన్ని లక్షణాలు దీనికి వస్తాయి కాబట్టి అలాగే పడుకునే ఉంటుంది ఎప్పుడూ కూడా, అది లేవదు. ఏ నాటు ఆవు అయితే ఉందో అది చురుగ్గా తిరుగుతూ ఉంటుంది, నిలబడి గడ్డిని అలాగే కుడితిని అలాగే మొదలైనటువంటి వాటిని తింటూ ఉంటుంది. ఇది మాత్రం ఎప్పుడూ అలా దున్నపోతులా పడి ఉండడమే తప్ప ఏ విధమైనటువంటి ఉత్సాహ బుద్ధిని కలిగి ఉండనే ఉండదు. ఆ జెర్సీ పాలు ఆవు తాగిన జెర్సీ పాలని తాగినట్టయితే, అంటే జెర్సీ ఆవు యొక్క పాలని తాగినట్టయితే అవే లక్షణాలు వ్యక్తికి వస్తాయి, ఎందుకు రావు? కాబట్టి అది పద్ధతి కాదు అనే యథార్థాన్ని కార్తీక పూర్ణిమ వేళ మనందరం అర్థం చేసుకోవాలి, తెలుసుకోగలగాలి. ఇది రెండవ విశేషం. ఇక మూడవ విశేషాన్ని గురించి అనుకుందాం.